నమస్తే అండి అందరికీ. ఈ రోజు మనం విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుడికి ఆయనకి గరిక సమర్పిస్తే ఎంత పొంగిపోతాడు, ఆయనకి గరిక సమర్పించటం వల్ల మన శాపాలు ఎలా తొలగిపోతాయి, మన పాపాలు ఎలా తొలగిపోతాయి అనేది ఈ కథ రూపంలో తెలుసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ రోజు కథ ఏంటి అంటే, అవంతిపురం అనే రాజ్యాన్ని సులభుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒకరోజు సతీ సమేతంగా గుడిలో పూజా హోమాలు నిర్వర్తిస్తుండగా ఒక బిచ్చగాడు అదే పేలాపనగా పిచ్చి పిచ్చిగా పేలుకుంటూ ఆ గుడి దగ్గరికి వచ్చి పేలుతున్నాడంట. పేలుతూ ఉంటే మహారాజుకి చాలా కోపం వచ్చింది. ఆయనకి ఏకాగ్రతతో పూజ చేస్తుంటే ఇతను వచ్చి ఇలా పేలుతూ ఉన్నాడు ఏంటి అని చెప్పేసి చాలా కోపం వచ్చి అతన్ని తిట్టాడట. ఆ బిచ్చగాడిని ఈయన తిట్టాడట ఈ రాజుగారు. తిట్టగానే బిచ్చగాడికి విపరీతమైన కోపం వచ్చేసి, రాజా నువ్వు వచ్చే జన్మలో ఎద్దుగా పుడతావు అని చెప్పేసి మహారాజుని శపించాడట. శపించిన దానికి అక్కడ పక్కనే ఉన్న మహారాణికి రాజుని కూడా చూడకుండా నువ్వు నా భర్తని ఇలా శపిస్తావా అని చెప్పేసి ఆవిడకి కూడా కోపం వచ్చి నువ్వు వచ్చే జన్మలో గాడిదగా పుడతావు అని చెప్పేసి ఆవిడ కూడా శపించిందంట. ఆ మాటకి ఈ బిచ్చగాడికి ఇంకా ఎక్కువగా కోపం వచ్చేసి, రాణి నువ్వు కూడా వచ్చే జన్మలో నాలాగే బిచ్చగత్తిగా పుడతావు, కూటికి కూడా తికానా లేని బిచ్చగత్తిగా పుడతావని మళ్ళీ శాపం పెట్టాడట. పెట్టిన తర్వాత వీళ్ళు ముగ్గురు వాళ్ళ తనువులు చాలించిన తర్వాత ఎవరి శాపాల రీత్యా వాళ్ళు జన్మలెత్తారు. రాజు ఎద్దులాగా, బిచ్చగాడు గాడిదలాగా, అలాగే మహారాణి ఒక పేదరాలుగా ఎవరి జన్మలు వాళ్ళు ఎత్తారు. అయితే ఇలా ఉంటుండగా ఆ రోజు ముగ్గురు కూడా ఒకే ఊర్లో పుట్టారు. పుట్టిన తర్వాత ఒక రోజు ఆ ఊర్లో కుండపోతగా వర్షం కురుస్తుందట. కురుస్తూ ఉంటే ఈ పేదరాలకి ఎక్కడ ఆహారం దొరకకపోయేసరికి ఒక గుడి ఆవరణలో కూర్చొని గరిక తెంపుకుంటూ ఒక దగ్గర అది పోగేసుకుందట. అది వినాయకుడి గుడి. ఆ గుడిలో ఈ గరిక అంతా పోగేసుకున్న బిచ్చగత్తి కూర్చున్న సమయంలో ఆ గరిక గాలికి వెళ్ళి ఎగిరి వినాయకుడి పాదాల మీద పడిందట. పడిన తర్వాత ఆ గరికను చూసిన ఎద్దుకి ఆకలి పుట్టిందట. దాన్నే చూసిన మళ్ళీ ఎద్దుకు కూడా గాడిదకు కూడా ఆకలేసిందంట. ఎద్దుకి గాడిదకి రెండు కూడా ఆ గరికను చూసి ఆకలి వేసి అవి తిందామన్న ఆశతో వినాయకుడు పాదాల దగ్గరికి వెళ్ళబోతుండగా ఈ బిచ్చగత్తి వాటిని కొట్టే నిమిత్తం కర్ర పట్టుకుని వాటి వెనకాతల వెళుతూ ఉంటే అవి అనుకోకుండానే ముగ్గురు కూడా వినాయకుడికి ప్రదర్శన చేశారు. వెంటనే వాళ్ళకి ఆ శాపం నుంచి విముక్తి అయ్యింది. ఎవరి జన్మల్లోకి ఎవరి మామూలు జన్మల్లోకి వాళ్ళు వచ్చారట. కేవలం వాళ్ళు అనుకోకుండా చేసిన దానికి, అనుకోకుండా ఎగిరిన గరిక ఆయన పాదాల మీద పడితే వాళ్ళు అనుకోకుండా చేసిన దానికి ఆయన అంతలా పొంగిపోయి వాళ్ళ జన్మల నుంచి శాప విమోచనం చేశాడు. అలాంటిది మనం ఏదైనా అనుకుని, వినాయక నాకు ఇది కావాలి స్వామి, నేను ఈ కష్టంలో ఉన్నాను, నా కష్టాన్ని తొలగించే దేవుడు నువ్వేనయ్యా అని చెప్పి ఆయన పాదాల దగ్గర ఒక గరిక వేసి, కాసిన అక్షింతలు ఆయన దగ్గర వేసి, ఒక బెల్లం ముక్క పెట్టుకొని మీకు ఎంత కష్టం వచ్చినా సరే ఆయన దగ్గర విన్నవించుకుంటే ఆ కష్టం నుంచి ఆయన నెమ్మదిగా మీకు తెలియకుండానే ఆ కష్టాన్ని తొలగించేస్తాడు. అంతటి గొప్ప దేవుడు వినాయకుడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.